కువైట్కు కష్టాలతో వచ్చి సక్సెస్ అయిన ఒక భారతీయ మహిళ గురించి మీకు ఈ వీడియోలో అయితే చెప్తాను. వివరాల్లోకి వెళితే, బాల్యం పేదరికాన్ని పరిచయం చేసింది, చదువుకు దూరం చేసింది, అనివార్యంగా పెళ్లికి తలవంచాల్సి వచ్చింది, భర్త పట్టించుకొని ఇంటి బాధ్యతను మోయడానికి భుజాన్నివ్వాల్సి వచ్చింది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 5 సార్లు వదిలి వెళ్లాడు భర్త. ఇద్దరు పిల్లలను పోషించుకోవాల్సి వచ్చింది. తనకు దూరమైన చదువును వారికి ఇవ్వాలి, అందుకోసం తానెంతైనా కష్టపడాలని చెప్పేసి ఇది ఆమెకు జీవితం నిర్దేశించిన దారి. ఆ దారి ఆమెను దేశం ఎల్లలు దాటించింది. పరాయి దేశంలో ఆ భాషలు నేర్చుకుంది, చదువుకుంది. ఆ దేశపు మంత్రిత్వ శాఖలో ఉద్యోగంలో చేరింది. ఆ విధుల్లో ఏకైక మహిళ మనం చూసుకుంటే భారతీయ మహిళ రషీదా బేగం గారు. వివరాల్లోకి వెళితే, రషీదా గారు పుట్టింది తమిళనాడులో. ఆమె చిన్నప్పుడే తండ్రి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లాలోని గూడూరుకు వచ్చి స్థిరపడ్డారు. రషీదా బాల్యం, చదువు గూడూరులోనే. ఆమె పాఠశాల చదువు పూర్తయ్యేలోపు తండ్రి పోవడంతో కష్టాలు మొదలయ్యాయి. క్లాసులో ఫస్ట్ ర్యాంకులో చదివిన రషీదా గారు 10th class hall ticket తెచ్చుకోవడానికి 25 రూపాయలు కూడా కష్టమయ్యాయి. చదువు విలువ తెలియని తల్లి కారణంగా రషీదా చదువు ఆగిపోయింది. అడిగిన వారికిచ్చి పెళ్లి చేశారు. వ్యసనపరుడైన భర్త వదిలేసిపోవడంతో ఇద్దరు పిల్లలను పోషించుకోవడానికి వదిన సహాయంతో కువైట్కు వచ్చింది. పిల్లలను అక్క దగ్గర వదిలి కువైట్ ఉద్యోగంలో చేరిన రషీదా గారి లక్ష్యం ఒకటే, బాగా డబ్బు సంపాదించాలి, పిల్లల్ని బాగా చదివించాలి. నెలకు 4,000 రూపాయలతో ఉద్యోగంతో మొదలైన ఆమె యొక్క ప్రస్థానం చివరి మైలురాయిలు ఏమిటో తెలుసా? Kuwait public relations foreign affairs మినిస్ట్రీలో అఫీషియల్ ఫోటోగ్రాఫర్ గా ఆమె ఉద్యోగం సంపాదించింది. ఇదేమి సినిమా కథలా ఒక రీల్లో జరిగిపోలేదు. ఆమె ప్రయాణంలో ఒక్కొక్క అడుగు చిట్టడవిలో దారి వెతుక్కుంటూ సాగింది. ఒక్కొక్క సంఘటన ఒక్కొక్క పాఠంగా నేర్చుకుంది. భాష తెలియక యజమానురాలి ఆదేశాలు సరిగ్గా అర్థం కాకపోవడం, దాంతో ఆమె యొక్క ఆగ్రహం కట్టలు తెంచుకోవడం, రషీదా ఉన్న గది తలుపు వేసి 2 రోజుల వరకు తీయకపోవడం, ఇండియాకు వెళ్లిపోదామనిపించిన చేదు అనుభవం, పిల్లల్ని బాగా చదివించాలి ఒకటే లక్ష్యం ఆమెను కువైట్లో కట్టిపడేసింది. ఇటాలియన్ వంటకాల పుస్తకంలోని బొమ్మల ఆధారంగా రకరకాల సాలడ్లు చేసి జీతం పెంచుకుంది. అలాగే రషీదా గారు ఒకరోజు పైకి ఎక్కి కిటికీలను తుడుస్తూ కాలు జారి పడిపోయింది. కాళ్లకు కట్టు కట్టించారు. ఆ ఒక్కరోజే రెస్టు. రెండవ రోజు చేతికి కర్ర ఇచ్చి పని చేయమన్నారు. కాలికి కట్టు, కర్ర సాయంతో నడుస్తూ ఇంటి పనంతా చేయాల్సి వచ్చింది. చిమ్మ చీకటిలో ఒక వెలుగురేఖ ప్రకాశిస్తుందనడానికి ఇదే నిదర్శనం. ఆ ఇంటి అమ్మాయి బ్యూటీషియన్ కావడం, ఆమెకు సహాయం చేస్తూ కోర్సు మొత్తం నేర్చుకుంది రషీదా గారు. బ్యూటీషియన్ గా పనిచేసింది. ఒకరోజు స్థానిక వార్తాపత్రికలో మహిళలకు ఫోటోగ్రఫీలో శిక్షణ మరియు ఉద్యోగం కోసం ప్రకటన ఆమె యొక్క కొత్త జీవితానికి పునాది వేసింది. ఈ ప్రకటనలో ఆమెకు అర్థమైంది, మహిళా ఫోటో కెమెరామెన్ బొమ్మ, జీతం అంకె మాత్రమే. కోర్సులో చేరి ఫోటోగ్రఫీ నేర్చుకుంది. డిగ్రీ ఉంటే ప్రభుత్వ ఉద్యోగం వస్తుందని చెప్పారెవరో. ఓపెన్ యూనివర్సిటీ డిగ్రీ బీకాం చేసింది. ఇంగ్లీషు మాట్లాడడంతో పాటు అరబ్బీ చదవడం, రాయడం కూడా నేర్చుకుంది. గవర్నమెంటులో స్వీపర్ ఉద్యోగమైనా చేస్తానని తెలిసిన వాళ్ళందరినీ అడిగింది. కానీ ఆమె కోసం అఫీషియల్ ఫోటోగ్రాఫర్ ఉద్యోగం ఎదురు చూసింది. ఇప్పుడు ఆమె తనకంటూ మినిస్ట్రీలో ఒక అఫీషియల్ క్యాబిన్, పోలీస్ జాకెట్ తో ఉన్నత స్థాయిలో ఉన్న విజేత. కొడుకులిద్దరూ ఆమె కోరుకున్నట్లే ఉన్నత చదువులు చదువుకొని ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. రషీదా గారి ప్రస్థానం పర్వత శిఖరం చేరిన తర్వాత అక్కడే ఆగిపోలేదు. పరాయి దేశంలో ఒంటరి మహిళకు ఎదురయ్యే కష్టాలు కూడా ఆమె స్వయంగా అనుభవించింది. ఉపాధి కోసం బయటి ప్రాంతాలకు వెళ్లే వారికి మంచి దారి చూపించాలనుకుంది. ఉమెన్ థ్రైవ్ ఏపీ పేరుతో స్వచ్ఛంద సంస్థను స్థాపించి మహిళలకు శిక్షణ ఇస్తూ ఉంది. టైలరింగ్, బ్యూటీషియన్, ఇంగ్లీష్ చదవడం, మాట్లాడడం, కేక్ తయారీ, పెళ్లి మండపాల అలంకరణ వంటి పనుల్లో శిక్షణ ఇస్తూ ఉంది. అలాగే ఉజ్వల భవిష్యత్తు పేరుతో పాఠశాల పిల్లలకు కెరియర్ ఆప్షన్స్ ఎన్ని ఉన్నాయనే వాటిపైన అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తూ ఉంది. ఉద్యోగం నుంచి రిటైర్డ్ అయిన తర్వాత ఇండియాకు వచ్చి పూర్తి స్థాయిలో మహిళలు మరియు పిల్లలకు మంచి చేయాలనే తన లక్ష్యం అంటుంది రషీదా బేగం గారు. అలాగే ఫోటోగ్రఫీతో పాటు ఫోటోషాప్ కోర్సు నేర్చుకోవడానికి వెళ్ళినప్పుడు నాకు కీబోర్డు కాదు కదా, మౌసు కదపడం కూడా రాదని చెప్పేసి బ్యూటీషియన్ గా కొనసాగమని సూచించారు. అప్పుడు నాకెంతో కోపం వచ్చింది. ఆ మాట అన్న వారి నంబర్ బ్లాక్ చేసేశాను. ఏడాది తర్వాత నేను ఒక ప్రోగ్రామ్ కి ఫోటోగ్రాఫర్ అవసరం వచ్చినప్పుడు ఎంక్వైరీ చేస్తే ఎవరో నా పేరు చెప్పారు. వాళ్ళ వల్ల ఈవెంట్ కోసం నన్నే పిలిచారు. మరొక సందర్భంలో నా యొక్క దుస్తువుల కారణంగా నేను చిన్న చూపుకు గురయ్యానని చెప్పేసి ఉమెన్ థ్రైవ్ కోర్సులో ఈ పుస్తకంలో అంశాలు చేర్చాను. నన్ను నేను మలుచుకున్నట్లుగానే సాటి మహిళలను తీర్చిదిద్దాలనేది నా ఆకాంక్ష అని చెప్పేసి రషీదా బేగం గారు తెలియజేశారు. ఏది ఏమైనా సరే రషీదా బేగం గారు ఉన్న చోటు నుంచి ఉన్నత స్థాయి ఎదిగిన ఆమెకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే కువైట్ కు వస్తూ ఉన్న భారతీయ మహిళలు కానీ, కువైట్ లో ఉన్న భారతీయ మహిళలు కానీ ఇటువంటి వారి గురించి, ఇటువంటి వారి కథల నుంచి స్ఫూర్తి పొంది మీరు కూడా నిలదొక్కుని విజయాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.